Nellore జిల్లా ఆత్మకూరు పంట వీధి పొలాలలో పాడుబడిన స్కూల్ ఆవరణలో గంజాయి తాగుతున్న ఐదు మందిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద పదమూడు ప్యాకెట్ల గంజాయి, ఐదు సెల్ ఫోన్లు, గంజాయితో తయారు చేసిన సిగరెట్లను స్వాధీనపరుచుకున్నారు. గంజాయి అక్రమ రవాణా ముఠాను గుట్టురట్టు చేశారు. ఈ గంజాయి విలువ సుమారు లక్ష రూపాయలు ఉంటుందని పోలీసులు వెల్లడించారు. అనంతరం మీడియాను ఉద్దేశించి డీఎస్పీ మాట్లాడుతూ ఆత్మకూరు పట్టణంలో గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపాలని, విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్న నేరస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని, గంజాయి లేని ఆత్మకూరును చూడాలన్న ప్రజల కలను నెరవేరుస్తున్నానని ఆయన తెలిపారు.
మా ఈ మాదక గంజాయి నిర్మూలించే భాగంగా మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి కృష్ణ కృష్ణకాంత్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సి గంగాధరరావు మరియు వారి ఎస్ఐస్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మీద ఎక్కడో కొంతమంది వ్యక్తులు గంజాయి తాగుతున్నారని చెప్పి రాబడిన సమాచారం మీద ఈరోజు ఐదు మందిని గంజాయి తాగుతున్న ఐదు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం అయింది. వాళ్ళ పేర్లు వచ్చేసి సుబ్బావని, తరుణ్, మౌలాలి, మాలకొండయ్య. వీళ్ళ ఐదు మంది గంజాయి తాగుతూ ఉంటే వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారించగా వాళ్ళు ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏరే ఒక బాదుల్లా, చిన్న బాదుల్లా అనే వ్యక్తి మాకు అమ్మినాడు, అక్కడి నుంచి తెచ్చుకొని మేము తాగుతున్నామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు తిరిగి అతన్ని కూడా అరెస్ట్ చేసి అతని దగ్గర ఉన్న ఒక ఎనిమిది వందల గ్రాముల గాంజా మరియు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఐదు మంది తాగేటువంటి వారి దగ్గర వాళ్ళ ప్యాకెట్లు పదమూడు ప్యాకెట్లు, అగ్గిపెట్టె, ఐదు సెల్ ఫోన్లు అందరినీ సీజ్ చేయడం అయింది. వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రిమాండ్ పంపుతాము. ముఖ్యంగా నేను ప్రజలకు విన్నవించేది ఏంటంటే ఈ గంజాయి విషయంలో ప్రతి ఒక్కరూ ఈ నిర్మూలించే దాంట్లో భాగంగా అందరూ కూడా భాగస్వాములు కావాలా. ప్రెస్ కానీ, తల్లిదండ్రులు కానీ, కాలేజెస్లో యాజమాన్యం కానీ, అదేవిధంగా ఎన్జిఓస్ కానీ అందరూ కూడా దీనిలో భాగస్వాములై సమాజంలో దీన్ని నిర్మూలించాలని అందరూ కృషి చేయాలని చెప్పి ఈ విధంగా ఇప్పుడు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో మా గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐ జిలాని, సాయి, మా శ్రీనివాసరెడ్డి అందరూ కూడా వాళ్ళ సిబ్బంది వాళ్ళ.